అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 14వ వచనం. యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడువుగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవు. దేవుని వాక్యం చెప్తుంది ఏమంటే, యెహోవా నిన్ను తలగా నియమించును. దేవుని ఉద్దేశం ఏంటంటే నువ్వు తోకగా ఉండాలని కాదు, నువ్వు లేమిలో ఉండాలని కాదు, నువ్వు లేని స్థితిలో ఉండాలని కాదు, నువ్వు తక్కువ వాడిగా ఉండాలని కాదు, నువ్వు చిన్నవాడిగా ఉండాలని కాదు. ఏమీ లేకుండా ఖాళీగా అసలు అయ్యో నా బ్రతికేంటి ఇలా అయిపోయింది, నాకేమీ లేదు, అన్నీ కొదువే, అన్నీ లేమే ఉన్నాయి నాకు, మరి అప్పుల పాలైపోయాను, అసలు నా బ్రతికేంటి ఇలా ఉంది అనే స్థితికి రావాలని కాదు. దేవుని ఉద్దేశం ఏంటంటే నిన్ను తలగా నియమించాలి అని, అన్నింటికీ నిన్ను గొప్ప స్థితిలో పెట్టాలని, పైవాడుగా నువ్వు ఉండాలని దేవుని ఆలోచన, దేవుని ఇష్టం. Praise the Lord. అంటే చాలామంది అనుకుంటారు ఏమంటే, నేను దేవుణ్ణి నమ్ముకున్నా కానీ నాకు లేమి కొదువు ఉంది, ఏమీలే. అన్యులు దేవుని నమ్ముకోలే, అయినా వాళ్ళకు చూడు ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఎన్ని అంతస్తులు ఉన్నాయి, వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయి. మరి ఇదేంది, దీనికేం చెప్తారు? మరి ఈ వాక్యం దేవుడు చెప్పినారు, మరి దీనికేం చెప్తారంటే, అందుకే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు ఏమంటే, నిన్ను తలగా నియమిస్తాను, నిన్ను తోకగా నియమింపను, నిన్ను పైవాడుగా ఉంచుతాను కానీ క్రింది వాడుగా అలా నేను ఉంచను అని చెప్పేసి చెప్తాడనమాట. ఈ వచనం పూర్తిగా చదువుకుంటే, అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు ఉన్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడుగా ఉంటావు కానీ క్రింది వాడుగా ఉండవు. ఇప్పుడు అన్యుల దేవతలను నువ్వు అనుసరించకూడదు, విగ్రహాలను పూజించకూడదు, వాటి జోలికి పోకూడదు, వాటి పక్కకే నువ్వు వెళ్ళొద్దు. ఎందుకు వెళ్తావు, నీకు అవసరం ఏముంది, వాటిని పూజించకూడదు. అలాగే నీవు అనుసరించి నడుచుకోవాలి అని నేను నేడు నీకు ఏ ఆజ్ఞలైతే ఆజ్ఞాపించానో ఆజ్ఞలు బట్టి నువ్వు నడుచుకోవాలి. అప్పుడు నా ఆజ్ఞలు వింటున్నావు కాబట్టి, వాటిని అనుసరిస్తున్నావు కాబట్టి, వాటి మీద గైకుంటున్నావు కాబట్టి, నేను చెప్పినట్లు నడుచుకుంటున్నావు కాబట్టి, నేను చెప్పినట్టు ప్రవర్తిస్తున్నావు కాబట్టి ఖచ్చితంగా నిన్ను తలగా నియమిస్తా, తోకగా నియమించను. అంటే ఇప్పుడు నువ్వు చెప్పినట్టు వింటేనే నేను నన్ను తలగా నియమిస్తావా, నువ్వు చెప్పినట్టు వినకపోతే నన్ను తలగా నియమించవా అంటే ఖచ్చితంగా నియమించడు. ఎందుకు నియమిస్తాడు? ఇప్పుడు దేవుడు చెప్పేది నువ్వు అన్ని విధాలుగా కూడా తలగా ఉండాలనే కదా. మరి ఆయన చెప్పినప్పుడు వింటే నువ్వు ఖచ్చితంగా తలగా ఉండే స్థితికి వెళ్తావు. ఆయన చెప్పింది వినలేదనుకో, నా ఇష్టం, నేను ఇట్లే ఉంటా, కానీ నేను తలగా నియమించబడాలి అంటే అది ఎట్లా కదా. కాబట్టి అందుకే దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు, నేను చెప్పింది విను, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఆజ్ఞలు బట్టి నడుచుకో. నా ఆజ్ఞలు వినడం వల్ల, నేను చెప్పింది వినడం వల్ల, నేను చెప్పినట్టు నడవడం వల్ల నువ్వు ఖచ్చితంగా తలగా నియమించబడతావు. ఎదుటి వారికి సహాయం చేసే స్థితిలో నువ్వు ఉంటావు, ఎదుటివారి దగ్గర సహాయం పొందే స్థితిలో నువ్వు ఉండవు, 10 మందిని ఆదుకునే స్థితిలో నువ్వు ఉంటావు, కానీ ఆదరించబడే ఆ 10 మందిలో నువ్వు ఉండవు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు అనమాట. మరి ముఖ్యంగా దేవుడు వద్దని చెప్పినది ఏమంటే, అన్యుల దేవతలను అనుసరించొద్దు, విగ్రహాలను పూజించొద్దు, విగ్రహాల జోలికి పోవద్దు, వాటితో నీకు అవసరం లేదు. నువ్వు నన్ను నమ్ముకున్నావు కాబట్టి, నేను జీవము కలిగిన దేవుణ్ణి కాబట్టి, నన్ను నమ్మిన తర్వాత వాటి జోలికి నువ్వు పోకూడదు. చాలామంది పోతారు, దేవుని నమ్ముకో అంటారు, కానీ తప్పేముంది దాంట్లో పోవచ్చుగా అంటారు. ఏం తప్పు ఉండేది? ఒకసారి దేవుణ్ణి నమ్మిన తర్వాత మనం అలాంటి వాటి జోలికి పోకూడదు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు నిన్ను తలగా నియమించాలని ఆశపడుతున్నాడు. నువ్వు పైవాడుగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు, అలా చేయాలని ఆశపడుతున్నాడు. కానీ దేవుని మాటలు నువ్వు వింటున్నావా? దేవుని ఆజ్ఞలు నువ్వు గైకొంటున్నావా? ఆయన చిత్త ప్రకారం నువ్వు నడుస్తున్నావా? దేవుడు చెప్పాడు, మీరు వృద్ధి పొందండి, ఎదగండి, వర్ధిల్లండి అని చెప్పాడు. ఆయనే అడ్డుకోడు. ఆ దారులు ఏంటి, ఎలా చేయాలి, ఏం చేయాలి మనకు తెలియదు. అందుకే ఆయన చెప్తున్నాడు, నా ఆజ్ఞలు వినండి, ఆజ్ఞలు బట్టి నడుచుకోండి, నేను చెప్పినట్టు వినండి, మిమ్మల్ని తలగా నియమిస్తానన్నాడు. యోసేపు దేవుడు చెప్పినట్టు విన్నాడు కదా. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుణ్ణి పక్కన పెట్టలేదు, దేవుణ్ణి దూషించను లేదు. ఏంది ప్రభా ఎప్పుడు నాకే శ్రమలు అని చెప్పి అనలేదుగా. దేవుడు చెప్పినట్టు విన్నాడు, ఆయన ఆజ్ఞల్ని బట్టి నడుచుకున్నాడు. తర్వాత ఏమైంది అంటే యోసేపును దేవుడు తలగా నియమించాడు, పైవాడుగా నియమించాడు కదా. అలాగే నీకు శ్రమలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, ఇరుకులు రావచ్చు, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటే, దేవుని చిత్తానుసారంగా నువ్వు ప్రవర్తిస్తే డెఫినెట్లీ దేవుడు నిన్ను తలగానే పెడతాడు, తోకగా పెట్టడు. పైవాడుగా నువ్వు ఉంటావు, క్రింది వాడుగా నువ్వు ఉండవు అని దేవుడు ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు అనమాట. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, దేవుని మాటలు వినండి, ఆలకించండి. ప్రతిరోజు ప్రార్థించాలి, వాక్యం ధ్యానించాలి. ఈ వాక్యం ద్వారా దేవుడు నాతో ఏం మాట్లాడతాడని ఎదురు చూడాలి. అప్పుడు ఆయన నీతో మాట్లాడతాడు, నిన్ను పైవాడుగా అంటే తలగా నియమిస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకము గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. విగ్రహాల జోలికి వెళ్ళొద్దని, విగ్రహ ఆరాధన మీరు చేయొద్దని, వాటిని అనుసరించొద్దని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. నేను నీకు ఏ ఆజ్ఞలైతే ఇచ్చానో, ఏమైతే చెప్పానో వాటిని విని గైకొని ఆలకించి ఆజ్ఞలు బట్టి నువ్వు నడుచుకుంటే నేను నిన్ను తలగా నియమిస్తాను, తోకగా నియమించను, పైవాడుగా నియమిస్తాను, క్రిందివాడుగా నువ్వు ఉండవని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. తండ్రి, ఈ మాటలు ఎంతమంది వింటున్నారో వారందరూ కూడా ఆలోచన చేయాలి. నేను ఇక నుంచి నా తండ్రి చెప్పినట్టు నేను వినాలి, ఆయన ఆజ్ఞలను బట్టి నడుచుకోవాలి, ఆయన అనుసరించాలి అని వారందరూ ఆలోచన చేసి వారు కూడా నాయన ప్రభా తలగా నియమింపబడిన లాగున వారు జీవించడానికి సహాయం చేయండి. మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి, కృపనందించమని. ఎవరూ కూడా తోకగా ఉండడానికి ఇష్టపడకుండా వారందరూ తలగా నియమించబడాలని ఆశపడి మీ వద్దకు వచ్చేలా, మీ మాటలు వినేలా నాయన ప్రభా మీకు మహిమకరంగా వారు జీవించేలా సహాయం చేయమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి సమస్తము మీ పాదాల చెంతబెట్టి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.